Nellore నగరంలోని స్థానిక చిన్న బజార్ నందు ముస్లిం లీగ్ రాష్ట్ర నాయకులు సంగం షఫీ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చట్ట సవరణ చేసిన వక్ఫ్ బిల్లును వెంటనే రద్దు చేయాలని, ఈ బిల్లు ద్వారా ముస్లింల ఆస్తులను అన్యక్రాంతమయ్యేందుకు సులువు అవుతుందని, కావున కేంద్ర ప్రభుత్వం బిల్లును రద్దు చేయాలని, అందుకుగాను పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు స్థానిక కోటమిట్ట షాదీ మంది గాంధీ బొమ్మ వరకు నిరసన కార్యక్రమం ఉంటుందని, కావున ముస్లింలు అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఇబ్రహీం, షబీర్ బాయ్, బాబుబాయ్, రబ్బానీ, ఖలీల్, ఇంతియాజ్, గఫూర్ పాల్గొన్నారు.
కాపాడండి, కాపాడండి వక్ఫ్ భూములను. చట్టాన్ని, నల్ల చట్టాన్ని వెనక్కు తీసుకోవాలి. వక్ఫ్ బోర్డు మీద నల్ల చట్టాన్ని వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి వక్ఫ్ బోర్డు మీద నల్ల చట్టాలను. హిందూ ముస్లింల ఐక్యత, హిందూ ముస్లింల ఐక్యత. సారే జహాं से अच्छा, సారే జహాं से अच्छा. ఈరోజు దేశంలో బీజేపీ ప్రభుత్వం పనిగట్టుకొని ముస్లింల ఆస్తులు, ముస్లింల భూములను కాజేయాలని చెప్పేసి ఒక కుట్రతో పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు బిల్లు అమెండ్మెంట్ అని చెప్పి పెట్టడం జరిగింది. సోదరులారా, దాన్ని లోక్సభలో, రాజ్యసభలో తీర్మానాలు చేసి వక్ఫ్ బోర్డుకున్న చట్టాల మీద ఒక దౌర్జన్యంగా, ఒక దుర్మార్గంగా నూట యాభై రూల్స్ తీసుకొని వచ్చారు. ముఖ్యంగా దాంట్లో ఒక్క విషయం నేను ముస్లిం సోదరులకి, భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆంధ్రులకి తెలియజేస్తున్నాను. ఎవరైనా కూడా పన్నెండు సంవత్సరాల నుంచి ఒక భూమిలో ఉంటే ఆ భూమి వాళ్లదే అని చెప్పేసి ఒక చట్టం తీసుకొని వచ్చారు. ఆ విధంగా చట్టం వస్తే వందల సంవత్సరాల నుంచి భూమిని ఆక్రమించుకుని కోర్టుల్లో కేసులు వేసి దురాక్రమణ చేస్తున్న దురాక్రమణదారులు ఈ యొక్క చట్టాన్ని వాళ్ళు అవకాశంగా తీసుకొని వక్ఫ్ భూములని కాజేయరా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. అంతేకాదు, ఇంకొక స్పష్టమైన దుర్మార్గం ఏంటంటే ముస్లింలకు సంబంధించి వక్ఫ్ బోర్డు, హిందువులకు సంబంధించి దేవాదాయ శాఖ సిక్కులకు సంబంధించి వాళ్ళ కమిటీ, ప్రతి ఒక్క మతానికి సంబంధించి ఒక కమిటీ ఉంది. కానీ ఆ కమిటీలో ఎవరు ఉంటారంటే ఆ మతస్థులు ఉంటారు. ఇక్కడ దుర్మార్గమైన విషయం ఏంటంటే ఈ వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను కూడా, ముస్లింలను కాని వారిని ఒక ఇద్దరిని ఈ కమిటీలు పెట్టడం ఎంతవరకు న్యాయం అని చెప్పేసి నేను అడుగుతున్నా. దీన్ని వ్యతిరేకిస్తూ రేపు ఉదయం కోటమిట్ట షాదీ మంజిల్ నుండి ఒక గొప్ప ర్యాలీ బయలుదేరును. ఆ ర్యాలీలో ముస్లిం సోదరులందరినీ కూడా మేము మనవి చేస్తున్నాము, ఈ ర్యాలీలో పాల్గొనండి, ర్యాలీని విజయవంతం చేయండి. ఈ ర్యాలీ విఆర్సి మీదుగా గాంధీ బొమ్మ వరకు కొనసాగుతుంది. ఈరోజు ఈ ఉద్యమం ఇంతటితో ఆగేది కాదు. పార్లమెంట్లో బిల్లు కానీ, రాజ్యసభలో బిల్లు కానీ, ఆ బిల్లుని వెనక్కు తీసుకునేంతవరకు కూడా మేము పోరాటం చేస్తాం. ఇది అంతం కాదు, ఇది ఆరంభం. ఎవరైనా కూడా ముస్లింల జోలికొస్తే, ముస్లింల ఆస్తుల జోలికొస్తే ఖబర్దార్.